నమస్తే అన్న.
నమస్తే కిరణ్.
ఏందన్నా ఈ పుష్ప సినిమా వల్ల కుటుంబం అంతా రోడ్డు మీద పడ్డది, మరి దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగింది కిరణ్. రేవతి అనే ఒక మహిళ చనిపోయింది.
అన్న.
ఆ కుటుంబానికి మేము సానుభూతి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే అల్లు అర్జున్ గారు అనే ఆమెకు 25 లక్షలు ఇస్తానని ప్రకటించింది. అది కాదు, అలా పిల్లలు ఇద్దరు, ఒక అమ్మాయి చిన్న పాప, ఆమెకు వాళ్ళ అమ్మ చనిపోయింది కూడా తెలియదు. ఇంకో అతను వచ్చేసి హాస్పిటల్లో చావు బతుకుల్లో కొట్లాడుతుంది.
అవును.
మీరు ఏదో జైలుకి వెళ్ళి రాగానే సినీ ఇండస్ట్రీ పోయి ఇండస్ట్రీ మొత్తం పోయి ఆయన ఏదో గొప్పగా ఏదో సాధించినట్టు మీ దగ్గరికి వచ్చి, అట్లా కాదు, మీరు వచ్చి పోయి ఈ బాబుల దగ్గరికి వచ్చి పరామర్శించాలి. మీరు తలా ఒక్కొక్కడు ఒక్కొక్క సినిమాకు వందల కోట్లు తీసుకుంటారు. ఆ పిల్ల ఆ బాబుకు ఒక కోటి ఇవ్వండి. ఒక దర్శకులు చాలా మంది ఇవ్వండి, ఒక్కొక్కడు ఒక్కొక్క కోటి. నువ్వు ఉన్నావు కదా అల్లు అర్జున్ గారు, నువ్వు ఒక 3 కోట్లు, 25 లక్షలే అది. మేము ఈ విషయం మీద చాలా పోరాటం చేస్తాం. మీరు దాదాపు 3 కోట్లు ఇచ్చిందాక మేము వదలమని తెలియజేస్తున్నాం.
ఓకేనా?